గణతంత్ర దినోత్సవం సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించుకోవటం చాలా సంతోషకరంగా ఉందని హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు.
జిల్లా వ్యాప్తంగా వివిధ పాఠశాలలు, కళాశాలలు విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాలుపంచుకున్నారు. కలెక్టర్ సిక్తా పట్నాయక్ ముఖ్య అతిథిగా హాజరై జ్యోతిని వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సాంస్కృతిక కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున విద్యార్థులు పాల్గొనడం అభినందనీయమన్నారు.
National unity, national uh, spirit is the theme of this entire day. Uh, మన seventy five years of republic, since seventy five years we are a republic. So ఇవి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్నా we must not forget how this entire constitution was obtained for our country, who are the fathers of this constitution, ఎంత డిఫికల్టీతో మనకు ఇలాంటి వాల్యూస్ అండ్ ఇలాంటి freedom and all values enshrined in constitution వచ్చినాయి. For future generations also it is equally important. Mature countries ఉన్నప్పుడు ఆఫెన్ మీరు యుఎస్ కావచ్చు, అదర్ టైప్స్ ఆఫ్ కంట్రీస్ కావచ్చు, U S is two hundred years ahead of us at least. So two hundred years ahead ఉన్నప్పుడు వాళ్ళ ఇండిపెండెన్స్ డే చూస్తే చాలా డిఫరెంట్గా సెలబ్రేట్ చేస్తారు. They don't do it with the same national unity type of spirit, more enjoyment, more fun స్పిరిట్తో చేస్తారు. But for us, I think we're still a young country. Uh, we are not there yet, so it is still important for us to remember how difficult, with how much difficulty we got our independence as well as this constitution also.
ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ కమిషనర్ షేక్ రిజ్వాన్ బాషా మాట్లాడుతూ కార్యక్రమాల్లో పాల్గొనడం చాలా ఆనందంగా ఉందన్నారు.
రిపబ్లిక్ డే రోజు ఇలాంటి అవకాశం నాకు తెలిసి చాలా అరుదు. ఇలా ఇండిపెండెన్స్ డే, రిపబ్లిక్ డే వచ్చినప్పుడు ఒక క్యారమ్స్ కాంపిటీషన్ పెడితే ఒక చిన్నగా ఒక థర్డ్ ప్రైజ్ వచ్చినా చాలా మనం హ్యాపీగా ఫీల్ అవుతాం అనుకుంటాం. లేకపోతే ఒక చిన్న క్రికెట్ మ్యాచ్ పెట్టినప్పుడు ఉట్టి ఒక నామినేషన్ అయితే ఒక పార్టిసిపెంట్ సర్టిఫికేట్ వచ్చినా కూడా హ్యాపీగా ఫీల్ అవుతాం అనుకుంటాం. కానీ ఇలా కల్చరల్ ప్రోగ్రాంలో కూడా ఇంతమంది పార్టిసిపేట్ చేయడం, వాళ్ళ పిల్లలు కూడా పార్టిసిపేట్ చేయడము, అండ్ వాళ్ళ పేరెంట్స్ కూడా నాకు తెలిసి కొంతమంది ఉండొచ్చు. So it's a very opportunity, చాలా తక్కువ ఆపర్చునిటీ. అంటే కోవిడ్ తర్వాత మనకి చాలా మంది పిల్లలకి వాళ్ళ యొక్క టాలెంట్ చూపించుకోవడానికి చాలా అవకాశం తక్కువ ఉంది. So again reviving back, maybe after like last one one and half year, so we have started reviving back the culture of celebrating celebrating with the students, celebrating with the district officers. So we had a grand parade today. So and also district officers అందరు కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి మెడల్స్ పర్ఫార్మెన్స్ కూడా అందరు తీసుకున్నారు.
హనుమకొండ అంబేద్కర్ భవన్లో నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు వీక్షకులను ఎంతగానో అలరించాయి. జాతీయ సమగ్రతను పెంపొందించేలా విద్యార్థులు ప్రదర్శించిన నృత్యాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. అధికారులు సైతం ఈ కార్యక్రమంలో కవితలు వినిపించారు, పాటలు పాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు రాధికా గుప్తా, మహేందర్జీ, ట్రైనీ కలెక్టర్ శ్రద్ధా శుక్లా ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు.